ఒకటో తేదీనే పింఛను టంచనగా ఇచ్చేస్తున్నాం అని గొప్పలు చెప్పుకునే ప్రభుత్వాలు కొంతమందిని అనర్హులుగా గుర్తించి పింఛన్లు కట్ చేసేస్తున్నారట. తాజాగా చాలామంది పింఛన్లు కోల్పోయిన వాళ్ళు మా పింఛను పోయింది మహాప్రభు అంటూ వేడుకుంటున్నారు. తాజాగా అంటే ప్రతి నెల రావాల్సిన పింఛన్ ఆగిపోవడంతో అంటే ప్రతి సచివాలయ పరిధిలో ఎంతో కొంతమందికి పింఛన్ అయితే ఆగిపోతుందట. దీనికి కారణం ఏంటంటే ఈ కేవైసీ సరిగ్గా సబ్మిట్ చేయలేదనో, లేదంటే వాళ్ళని అనర్హులుగా గుర్తించారనో, లేదంటే వాళ్ళ పేరు మీద కరెంట్ బిల్లు ఎక్కువ వచ్చిందనో, లేదంటే వాళ్ళ కుటుంబంలో ఆ రేషన్ కార్డులో ఉన్న వాళ్ళకి ఫోర్ వీలర్ ఉందనో రకరకాల కారణాలు అయితే చూపిస్తున్నారు. ఇప్పుడు తాజాగా అదే జరుగుతుంది. నెలవారీగా తమకు రావాల్సిన పెన్షన్ ఆగిపోవడంతో కొంతమంది లబోదిబోమంటున్నారు, ఎప్పుడు ఇస్తారో తెలియక కలవరపడుతున్నారు. కూటమి ప్రభుత్వం కట్ చేసిందని తెలిసి తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. రాష్ట్రంలో కూటమి సర్కార్ ఏర్పడిన తర్వాత నాలుగు లక్షల పింఛన్లను కట్ చేసేశారట. దీంతో వృద్ధులు, వికలాంగులు చాలా ఇబ్బంది పడుతున్నారు. శ్రీకాకుళం జిల్లా టెక్కలి నియోజకవర్గం అలాగే పల్నాడు జిల్లా శావల్యాపురంలో నిరసనలు దిగారట ఇలా పింఛన్లు కోల్పోయిన వాళ్ళు. ప్రధానంగా మంత్రులు ప్రాతినిధ్యం వహిస్తున్న నియోజకవర్గాలు, ఇప్పుడు అచ్చెన్నాయుడు గారు ప్రాతినిధ్యం వహిస్తున్న టెక్కల్లో, అలాగే కోట కోటబొమ్మాలి మండలం మూసాపేట పంచాయతీ కమలనాపురంలో వృద్ధులు దువ్వారపు అప్పన్న, కర్రి లక్ష్మణ, రోణంకి సింహాచలం ఇలా కొన్ని పేర్లు అయితే ఉన్నాయి. వీళ్ళందరూ కూడా గత రెండు నెలలుగా పింఛన్ రావట్లేదట. లాస్ట్ మంత్ అడిగితే ఈ నెల వస్తుంది అన్నారట, ఈ నెల కూడా పింఛన్ రాలేదు. అంటే వాళ్ళ పింఛన్ కట్ అయిపోయింది, వాళ్ళని అనర్హులు చేసేశారు, వాళ్ళకి తెలియట్లేదు కారణం ఏంటనేది కూడా అక్కడ సచివాలయ సిబ్బంది చెప్పలేకపోతున్న పరిస్థితి అనమాట. ఇలాగ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడు ఒక్కొక్క గ్రామంలో, ఇప్పుడు ఇక్కడ శ్రీకాకుళం జిల్లా ఈ టెక్కలి దగ్గర ఒక్కొక్క గ్రామంలో ముప్పై ఒక్క మందికి పింఛన్ లేచిపోయిందట. అంటే వీళ్ళు చెబుతున్న లెక్కల ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటివరకు నాలుగు లక్షల మందికి పింఛన్లు కట్ చేసేశారు. అంటే ఇది ఎవరికి తెలియదు, బయటికి ఎవరికి రావట్లేదు. కాకపోతే పింఛను కోల్పోయిన వాళ్ళు మాత్రం బయటకు వచ్చి అడుగుతున్నారు. ఇందులో ఎక్కువ శాతం మంది వృద్ధులే ఉండడం వల్ల వాళ్ళ వేదన, వాళ్ళ రోదన అరణ్య రోదనలాగే మిగిలిపోతుంది.